సార్ ఓన్లీ ఆరుగురు పెట్టి సార్, ఆరుగురు పెట్టి వాళ్ళే లోడ్ చేయాలి, వాళ్ళే గుత్తాలి, వాళ్ళే.
వాళ్ళే లేడు చేయాలి వాళ్ళే.
ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు టూ మంత్స్ అవుతుంది సార్. టూ మంత్స్ ఉంది కళ్ళ నుంచి ఒక్క ఒక్క రైతు అది లేవలేదు.
ఎంత చెప్పినా పట్టించుకుంటే సార్ రైతుల్ని. పోలీసులు సహకరించాలి, పోలీసులు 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 పోలీసులు. జై జవాన్, జై జవాన్. ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఆర్డీఓ. జై జవాన్, జై జవాన్. వెంటనే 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 ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఎంఆర్ఓ.
జై జవాన్, పోలీసులకు సహకరించాలి, రైతులకు పోలీసులు సహకరించాలి,
జై కిసాన్. పోలీసులు సహకరించాలి, పోలీసులు పోలీసులు పోలీసులు. జై జవాన్, జై జవాన్. జై కిసాన్.
రావాలి, రావాలి.
ఆర్డీఓ తడిచిన ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్, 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 కలెక్టర్. రైతే రైతే రాజు, రైతే రైతే రైతు లేనిదే రైతు లేనిదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగ రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగ రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఈ సంచి సార్ గని నింపి పదిహేను రోజులు అవుతుంది, ఇప్పటికే ఒక లోడ్ రాలేదు, లారీ రాలేదు ఇక్కడ.
తడిచిన ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని.
మీకు లారీలు ప్రొవైడ్ చేయాలి.
రెండు గ్రామాలు సార్, రెండు గ్రామాలు కలిపి
మూడు
ఆరుగురు పెట్టి
సార్.
ఆర్డీఓ రావాలి సార్, మాకు ఆర్డీఓ రావాలి.
సార్ అక్కడ ఏంటంటే సార్
కాదు, ఆర్డీఓ రావాలి సార్. ఆర్డీఓ వస్తే పని అవుతుంది. చైర్మన్ చైర్మన్ డైరెక్ట్ పని అవుతుంది.
చైర్మన్ ఎవరితో డైరెక్ట్ ఆర్డీఓతోనే పని అవుతుంది.
ఆర్డీఓ ఏ చైర్మన్ తో పని అవుతుంది సార్? ఆర్డీఓ రావాలి.
చైర్మన్ గారు ఫోన్ లిఫ్ట్ చేయడు ఆయన.
సంచులు రావడం లేదు సార్, లారీ రావడం లేదు, హమాలీలు లేరు, ఎవరు కూడా రావడం లేదు సార్.
గని లేవు, ఏం లేవు.
ఆర్డీఓ రావాలి సార్, ఆర్డీఓ.
సార్ ఓన్లీ ఆరుగురు పెట్టారు సార్, లేబర్ ఆరుగురు పెట్టి వాళ్ళే వాళ్ళే లోడ్ వేయాలి సార్.
ఆరుగురితో టూ మంత్స్ ఉంది సార్. ఒక్క కాంట ఇప్పటికి కూడా
ఆర్డీఓ ఎంఆర్ఓ ఎంఆర్ఓ కలెక్టర్ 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 కలెక్టర్.
రావాలి, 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 రావాలి.
రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు, రాజ్యం లేదు.
జై జవాన్, జై జవాన్, వడ్లను వెంటనే.
జై కిసాన్, జై కిసాన్. స్లోగన్స్. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
వడ్లను వెంటనే, వడ్లను వెంటనే, వడ్లను వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే. జై జవాన్, జై జవాన్. వడ్లను వెంటనే, వడ్లను వెంటనే. ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ.
అవును సార్.
Madipalli sir, Govindpet society.
ఇప్పుడు జోకిన ఇంకెన్ని బ్యాగులు ఉన్నాయి?
సార్ జోకినే దగ్గర ఒక లోడ్ అయితే సార్, ఇంకా టోటల్ గా వచ్చేసి పది పన్నెండు లారీలు అవుతాయి సార్.
ఇప్పుడు నిన్న నిన్న ఒక లారీ పోయింది కదా గోవిందపేటలో.
Sir Govind sir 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 ఒక ఒక మీరు ఆగా, నేను మాట్లాడతాను సార్. ఒకటి ఏంటి సార్, గోవిందపేట సొసైటీ కదా సార్, అంటే గోవిందపేట గోవిందపేట ఒకటే సొసైటీ, గోవిందపేట ఊరు, ఇది మామిడిపల్లి కూడా ఊరే. ఒక సొసైటీ నుంచి ఈ రోజు కూడా లోడ్ అవుతున్నారు సార్. మా దగ్గర లోడ్ కాంటాయి గత ఇరవై రోజులు అవుతుంది సార్. ఈ సంచి లోడ్ అయ్యి మరి గోవిందపేటలో లోడ్ అయింది, గోవిందపేటకి వెళ్ళి పోతున్నది. మరి మామిడిపల్లిలో లోడ్ అయితే కాంట అయింది, ఎందుకు పోతలేదు?
ఎన్ని ఉన్నాయి మామిడిపల్లిలో? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు లోడ్ లోడ్ రెడీ ఉన్నది సార్. ఆడ మొత్తం ఇప్పుడు ఒక్క లోడ్ లేదు సార్, మొత్తం లేవాలి మాకు.
ఒకటే లోడా? రెండు ఇష్యూస్ పైసలు. పేరేం పేరు?
పదిహేను లారీలు అయితే సార్.
ఒక ఒక నిమిషం.
చిన్న
రెండు సమస్యలు. జోకినటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవ్ కావాలి.
మూవ్ కావాలి.
రెండవది జోకినటువంటి కుప్పలు ఏవైతే ఉన్నాయో అవి కాంటా కావాలి. అంతే కదా, రెండు సమస్యలు. ఇప్పుడు ఫస్ట్ ఇష్యూ ఏంటంటే జోకిన బయట ఉంటే కుప్పలు ఉంటే కొంత వీటికంటే బెటర్ ఉంటాయి. ఈ జోకిన బ్యాగులు అయితే మూవ్ కావాలి కదా. ఈ జోకిన బ్యాగులు ఎన్ని ఉన్నాయి మీ ఒకటే లోడ్ కదా.
ఒక లోడ్ పుడుతున్నాయి సార్.
నీకు ఒక అరగంటలో లారీ, అరగంట గంటలో లారీ తెప్పించి లోడ్ లిఫ్ట్ చేయిస్తాను. కాంటా అయినాయి. కాంటా కోసం సంబంధించి కొంచెం అవి వచ్చినా రాకున్నా కూడా కాంటా పెట్టిమని ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. కాంటాలు కూడా పెట్టిస్తాం.
సార్ ఇంకోటి సార్, ఆగు రాగురు, ఏ లేవకురా
కొద్దిగా నాకు కొద్దిగా మాట్లాడుతున్నాను. అయితే సార్ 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 Okay sir, మీరు గనిల గురించి మాట్లాడారు, ఓకే, మాకు సంతోషం, మీకు ధన్యవాదాలు.
సార్, కుప్పల కింద సార్.
ఇప్పుడు ఏవైతే తడిసిన గన్నీలు ఉన్నాయో లేకపోతే ఒక ఇన్వెట్ హాఫ్ అన్ అవర్ పంపిస్తామన్నారు. అయితే ఇప్పుడు కుప్పలు ఉన్నాయి సార్, ఆ కుప్పలకు ఏ రోజు వస్తా చెప్పండి సార్, ఏ రోజు వస్తా చెప్పండి. మేము గోవిందపేట సొసైటీ అడగం, మాడిపల్లి నుంచి ఒక్కరు కూడా గోవిందపేట పై చైర్మన్ కానీ ఆయన ఏ ఒక్క రమేష్కు ఎవరికి మేము ఫోన్ చేయం, మాకే చెప్పండి సార్. మాకు
ఎన్ని కుప్పలు ఉన్నాయి పైసలు?
సార్ బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
మాకు దగ్గర దగ్గర పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతుంది మాకు. మేము గోవిందపేట సొసైటీకి అసలే పోము. దొడ్డి ఉన్నాయి, సన్న రకం రెండు ఉన్నాయి సార్. సన్న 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 రకం ఒక లోడ్ అవుతుంది.
మొత్తం పది లారీలు అవుతాయి.
అవును
సార్ ఆరుగురు పెట్టి వాళ్ళే నింపాలా, వాళ్ళే కాంట వేయాలా, వాళ్ళే సార్ ఆరుగురు లేబర్లే సార్.
లేబర్ సార్, వీళ్ళు ఏం చేస్తారు సార్?
సార్ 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 మా ప్రధాన సమస్య ఏంటంటే లేబర్ లేరు సార్. లేబర్ ఆరుగురు పెడుతున్నారు, ఆరుగురు నింపుడు కూడుకుంటారు, మళ్ళీ రెండు ఊర్ల వాళ్ళే. మెయిన్ లేబర్ సమస్య, లేబర్ లేక ఈ దాకా వచ్చింది సార్.
మొన్న దోబిగడ్డ కూడా ఈ సమస్య ఉంటే బయట నుంచి లేబర్
అదే సార్.
బయట చెప్పి
తెప్పించి పెట్టించినాం. మరి కనీసం మా లారీ తహసీల్దార్ వస్తా ఉన్నారు.
సార్
సార్ వారు వారు చెప్తున్నారు సార్ సొసైటీ వాళ్ళు.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే సార్, దగ్గర దగ్గర ఇంకా వంద మంది ఉన్నారు సార్ రైతులు.
ఎంతమంది రైతులు?
వంద వంద మంది రైతులు ఉన్నాయి ఇంకా.
ఒక పది లారీలు అయితే సార్, పది లారీలు అయితే సార్, పది లారీలు అయితే
అందరూ
చూస్తాను సార్, మీకు అర్థమవుతుంది.
గత రెండు నెలల నుంచి ఎండపోసి ఉల్టా పల్టా చేసి ఎండబెట్టి మ్యాచర్ వచ్చినాయని సంచులు ఇచ్చిండ్రు. సంచులు ఇచ్చిన తర్వాత సుఖ కుట్టి చేసిన తర్వాత నెల రోజుగా ఇరవై రోజులు పదహారు రోజులైనా సంచులు లేపలేరు బస్తాలు. ఇగో రేపు వస్తుంది లారీ, ఎల్లుండి వస్తున్నాయి. సొసైటీ తెలియజేయడం చైర్మన్కి చెప్పడం, వైస్ చైర్మన్కి చెప్పడం జరిగింది. ఆర్డీఓకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం సుఖ ఎంఆర్ఓ సుఖ చెప్పినాము. ఇది గతంలో సుఖ ఇదే కథ జరిగింది. ఇప్పుడు సుఖ ఓ ఇరవై లారీల పాటి మొత్తం ధాన్యం తాల్చి ములకలచ్చి మా చేతిలో చూసుకుంటున్నారు. వీడియో మిత్రులారా, మీరు సుఖ ఆలోచించండి. రైతు పండించిన అన్నమే మనం ఐదు మెతుకులు తింటున్నాం. రైతు లేకపోతే మన రాజ్యంలో ఎవరు సుఖ బుక్కి అన్నం చేతు చేతుకోవు. దయచేసి ఈ కొనుగోలుదారులు కుమ్మక్కై దళారుతోని లారీలు ఆపుకుంటూ మొరాలకు టెంపరీ కిరాయి ఇచ్చుకుంటూ రైతులను బాధ పెడుతూ ఇక్కడ మోసగించబడుతున్నది. ఇక్కడ ఒక రాయి వస్తే దేగం ఐదు లారీలు పోతున్నాయి. ఇటు వాళ్ళ ఊరుకు రెండు మూడు లారీలు పోతే మా ఊరికి ఒక లారీ వస్తున్నది. ఇది గతంలో కలెక్టర్ వినయం జరిగింది, వినతపత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి రైతులను ఇబ్బంది చేసి ఏది మాపి రుణమాఫీ అన్నారు, ఏ మాపి ఏ మాపి ఇచ్చినారు? ఆ మాపి అట్లా తీస్తున్నారు. మొత్తం మాది కొట్టుకపోతున్నది. అన్నము తినడం లేదు, అన్నము రామచంద్రం ఉన్నది. పొద్దుకి రాత్రి పన్నెండు గంటలకు మూడు గంటలకు పోయి కాయలు కక్కున్న మనుషులు ఉన్నారు రైతులు. అటువంటి పరిస్థితి ఉండగా సుఖ వీళ్ళకి ఇంత గోస వస్తలేదు లారీ వాళ్ళకు, ఈ దళారులకు. సిగ్గుసేటు. కలెక్టర్ గారు ఇంతకుముందు నాలుగు రోజుల కింద వచ్చారు. ఎక్కడ బైపాస్ గుట్టగాడ దోబిగాడలో ఏమన్నారు? వారం రోజుల్లో మామిడిపల్లి, పెరికేటు, కోటార్మూరు అన్నీ లేపుతామన్నారు. ఇంతవరకు ఒక అక్కడ సుఖం ఇదే కథ. బైపాస్ వచ్చిన స్థలం సుఖం ఇదే కథ. ఆర్డీఓ గారు వచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు, కలెక్టర్ గారు వచ్చి ఇదే వినపత్రం జరిగింది. రైతులను ఆదుకోకపోతే రాజ్యం లేదు అని చెప్పడం ధర్మార్థం కాదు, పాటించడం అమలుకు తేవాలి. చెప్పడం మస్తు చెప్పచ్చు, అమల్లోకి తెస్తే మా మామిడిపల్లి గ్రామం మేము జయ అంటామా ఏమన్నా మీకే అర్థమైంది. అప్పుడు మాకు సొసైటీ సహకరించలేదు కాబట్టి ఇప్పుడు రోడ్డు ఎక్కినాము. తినడానికి తిండి లేకుండా అయిపోతున్నది, కట్టుకోవడానికి బట్టలు లేకుండా అయిపోతున్నది. కానీ పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది. మీరు ఎంఆర్ఓ గారా ఆర్డీఓ గారు వచ్చిందాకా ఈ ధర్నా ఇంకా ఉధృతం చేస్తాం, కానీ అంతవరకు లేచేం లేదు. సాయంత్రం నాలుగు గంటల అంటా వార్పు ఇక్కడ పెట్టుకొని తినడానికి సిద్ధంగా ఉన్నామని విన్నవిస్తున్నాను. టి భువన జిల్లా
మామిడిపల్లి గ్రామము, ఆర్మూర్ టౌన్. మా సొసైటీ వచ్చి మా సొసైటీ వచ్చేసి గోవిందపేట్. మా సొసైటీ నుంచి దాదాపు మామిడిపల్లి మామిడిపల్లిలో నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరి ధాన్యం ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి నుంచి సన్న రకం వడ్లు మాత్రం ఇప్పటిదాకా మామిడిపల్లిలో ఇంకా దాదాపు ఎనిమిది తొమ్మిది లారీలు సన్న రకం వడ్లు ఉన్నాయి. ఇప్పటికి పోయింది రెండు లారీలు మాత్రమే. ఎందుకు అని ఆ సొసైటీ చైర్మన్ మైపల్లి గారిని ఫోన్ చేసి అడిగితే రైస్ రైస్ మిల్లర్లు మా దగ్గర తీసుకుంటలేరు, గవర్నమెంట్ చెప్తుంది, గవర్నమెంట్ తీసుకోమని చెప్తుంది, కానీ రైస్ మిల్లు తీసుకుంటలేదు. గవర్నమెంటే చెప్పింది కదా సన్న రకం వడ్లు తీసుకోవాలని చెప్పి దానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పింది కదా గవర్నమెంట్, కానీ అంటే అది మాకు తెలియదు అని చెప్పేసి మైపాల్స్ మా మా సొసైటీ చైర్మన్ మైపాలు, అలాగే డైరెక్టర్స్, వైస్ చైర్మన్లు ఒక్కరు కూడా పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ కానీ నంబర్ లేకుండా లోడింగ్ చేసి పంపిస్తారు. ఇక్కడ వాళ్ళు తీర్మానం చేసుకున్నారట సొసైటీలో. ఏమని తీర్మానం చేసుకున్నారు? డైరెక్టర్స్ నంబర్ లేకుండా ఎక్కడున్నా పోసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలట. ఈ గవర్నమెంట్ సొసైటీలో ఇలా జరుగుతున్నది డైరెక్టర్స్ వ్యవస్థ. రైతులు మాత్రము రైతులకు సంబంధించిన వాటిని మాత్రము మీరు కొనుగోలు చేయరు, లారీ తెప్పియరు, పంపియరు. ఇప్పుడు అకాల వర్షాలు పడి ధాన్యం ఇలా ఇదే విధంగా అయింది. ఇప్పటికి కూడా సంధించలేదు. ఈ రోజు నేను మైపాల్ చైర్మన్ కాల్ చేసిన, ఇందాక మార్నింగ్ కాల్ చేస్తే ఆయన ఏమంటే, నేను ఆల్రెడీ మేము లోడ్ చేపిస్తున్నాము. ఎక్కడ చేపిస్తున్నావు? నీ ఊరు, నీ సొంత ఊరు కాబట్టి నీ ఇంటికాడ నీ గేట్లు దొబ్బుతారట, నీ గోట్లు దెబ్బతారు, నీ ఫో నీ కాలు అద్దాలు కొడతారని చెప్పేసి నీ ఇంటి దగ్గర నువ్వు లోడింగ్ చేపించుకుంటావు. మాడిపల్లి రైతులు ఎట్టుకొని శ్రీరామ్ సార్ ప్రాజెక్టులో పడాలా, కాళేశ్వరం ప్రాజెక్టులో పడాలా, ఎక్కడ పడాలా చెప్పండి, మీరే చెప్పండి. గవర్నమెంట్ కూడా పట్టించు. ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు డీసీఓ గారు మన రీసెంట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కింద వచ్చి అకాల వర్షం పడితే ఆ రోజు కూడా మామిడిపల్లిలో వన్ వీక్లో మీ ఇక్కడ ఎక్కువ ధాన్యం కూడా ఉండాలి లేపిస్తామని చెప్పేసి ఆర్టీఓ కూడా చెప్పారు, డీసీఓ కూడా చెప్పారు. వాళ్ళు చెప్పేసి కూడా ట్వంటీ డేస్ అయిపోయింది, ఇప్పటికి కూడా ఏం లేదు. ఈ రోజు రైతులందరూ రోడ్ ఎక్కి అన్న ఇంట్లో ఒక్కొక్కరు కూడా టీ తాగకుండా మార్నింగ్ మూడు గంటలకు వెళ్ళి రోడ్ల పైన తాడ్పత్రులు కప్పుకుంటే ఏదో ఒక లారీ వచ్చి వాళ్ళ కొట్టేసి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి? రైతులు ఒక్కొక్కరు కౌలు కౌలుదారు ఉన్నారు, కౌలుదారు కూడా ఒక్కొక్కరు ఐదారు ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నారు. ఒక రైతు అయితే పచ్చళ్ళు కూడా అతను ఇక్కడ వేసుకుంటున్నాడు, అతను మొత్తం వడ్లన్నీ మొలకలు వచ్చినాయి. ఆయన ఒక కౌలుదారు, ఆయన ఆయన ఏడుస్తున్నాడు పాపం. ఆయన ఇంట్లో పడి ఇప్పుడు ఆయన బీమారై ఇంట్లో పడి పడుకున్నాడు. ఎవరు దీనికి బాధ్యత? ఎవరు? గవర్నమెంట్ బాధ్యులా, సొసైటీ బాధ్యులా, ఎవరు డైరెక్టర్ బాధ్యులా, ఎవరు బాధ్యులు, అధికారులు బాధ్యులా? దీని గురించి సంధించే నాయకులు లేరు. అది ఏం గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎంఆర్ ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు? పట్టించుకోండి కదా కొద్దిగా రైతుల బాధ్యత పట్టించుకోండి. ఇదే ఈ రోజు కన్నా ఈ రోజు తక్షణమే ఇక్కడ నుండి వెంటనే ఇమ్మీడియట్లీ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. ఈ ఒక్క రోజులే ఈ రోజు రేపటిలోనే మాడిపల్లి ఉన్న గ్రామాలు ఉన్న ఒక్క అడ్ల సంచి ఒక్క అడ్ల కుప్ప కూడా లేకుండా ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. రైతు రైతుల ద్వారా అందరం మాడిపల్లి రైతుల అందరికీ ఎంఆర్ఓ గారి ఆర్డీఓ పాదాభివందనం చేసి ఈ రోజు రేపటి రేపు పొద్దుగాల ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి మీకు పాలాభిషేకం చేస్తాం. గవర్నమెంట్ కాదు మీకు చేస్తాం. ఆర్డీఓ వారికి ఎంఆర్ఓ వారికి పాలాభిషేకం చేస్తాం. కలెక్టర్ గారు మీరు కూడా స్పందించాలి.
తీ. చెప్పే.
నేను మామిడిపల్లి గ్రామ రైతును, నా పేరు లక్కారం నరసింహులు. నేను ఇప్పుడు పొలం పోసి వన్ మంత్ నెల అవుతున్నది, ఒక్క నెల అవుతున్నది. సొసైటీ వారు పెట్టమంటే లేబర్ లేరంటారు. సరే ప్రైవేట్ వ్యక్తులు పెట్టిద్దామంటే సంచులు లేవని చెప్తున్నారు. ఇప్పుడు మా మాది మొత్తం కళ్ళ మొత్తం తడిసి మొలకలు వచ్చేసినాయి. మా బతికేంది ఇప్పుడు? ఆర్టీఓ గారు రావాలి, ఆర్టీఓ గారు మాకు జవాబు చెప్పాలి. ఇప్పుడు
ఏ సొసైటీ మీది?
మాది గోవిందపేట సొసైటీ
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా చైర్మన్? ఏమైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
చైర్మన్
పంపించుకుంటలేరా?
చైర్మన్ కూడా సంచులు తెప్పిస్తున్నాడు.
ఏమంటారు?
ఏమంటారు? సంచులు రాలేదు, ఆగు ఆగు అని మభ్య పెడుతున్నారు. మేము ప్రైవేట్ వ్యక్తులు పెట్టిద్దామని అడిగినాం, సొసైటీ అడిగినాము. అడిగినా కూడా సంతులు రావే, సంతులు లేవు, ఆగు ఆగు అంటున్నారు.
మీ ప్రధాన డిమాండ్ ఏంది? ప్రధాన డిమాండ్ ఏంది? ఒకటే మాట.
ప్రధాన డిమాండ్ మాకు ఇప్పుడు ఆ కాండ పెట్టాలా, లారీని తెప్పించి మాలు పంపించాలా, మాకు అదే డిమాండ్. మాలు పోవాలా, రేపు లేబర్ని ఎక్కువ పెట్టి పది లోన్లు అట్లయితే మా దగ్గర అవి పంపించాలా, మా సమస్య తీరిపోతుంది. ఇది మా సమస్య.